గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మహిళలు ప్రతిరోజు కూడా తులసిమాల ధరించవచ్చా? నన్ను చాలా మంది కామెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు. అడగడానికి కారణం కూడా ఉందండి. కొందరు ఏమంటారంటే తులసిమాల కేవలం వైష్ణవులు మాత్రమే ధరించాలి, తులసిమాల ధరించేవారు ఆ ఉల్లి వెల్లుల్లితో సహా తినకూడదు, వైష్ణవ దీక్షలు తీసుకొని నియమాలు నియమావళి పాటించాలి, అలా పాటించే పని అయితే తులసిమాల ధరించాలి అని చెప్తారు. కాబట్టి ఇలాంటి దీక్షా నియమావళి పాటించలేని వాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళకి తులసిమాల వేసుకోవాలని ఇష్టం కూడా ఉంటే వాళ్ళకి అక్కడ సంకోచం కలుగుతుంది. వేసుకుంటే ఏమైనా అవుతుందేమో, అందరూ వేసుకోవచ్చా, మాకు వేసుకోవాలని ఇష్టం ఉంటుంది, వెంకటేశ్వర స్వామి పట్ల భక్తి ఉంటుంది, పూజ చేసుకుంటాము, తులసిమాల ఒకటి ధరించాలని ఉంటుంది, కానీ ధరించాలంటే ఈ వైష్ణవ సాంప్రదాయంలోకి వెళ్ళాలంట కదా, ఉల్లి వెల్లుల్లితో సహా ఏం తినకూడదంట కదా, మరలా అవేమో పాటించడానికి ఇంట్లో కుదరదు, తులసిమాల ఏమో వేసుకోవాలని ఉంటుంది, ఎలాగా? ఇది చాలా మందికి సందేహము. వేసుకోవాలని ఉంటుంది కానీ భయం కలుగుతుంది. తులసిమాల విషయంలో అంత ఆలోచించాల్సిన అవసరం ఏం లేదండి. తులసిమాలని పవిత్రత కోసం ధరిస్తారు. ఉత్తర భారతదేశంలో చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ తులసిమాల వేసుకుంటారు. స్త్రీలు వేసుకుంటారు, పురుషులు వేసుకుంటారు. వాళ్ళందరూ వైష్ణవులా అంటే వైష్ణవులు ఏమి కాదు, ఏదో కృష్ణ అనుకుంటారు కాబట్టి ఓ తులసిమాల వేసుకుంటారు, రామ అనుకుంటారు కాబట్టి తులసిమాల వేసుకుంటారు. ఇబ్బంది ఏమీ లేదు, తులసిమాల చక్కగా అందరూ ధరించవచ్చు. రుద్రాక్షమాల, రుద్రాక్ష పూసలు ధరించడానికి కొన్ని నియమాలు ఉంటాయి. వాటిలో ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి అని, అంటే నాలుగు ముఖాల రుద్రాక్ష, ఐదు ముఖాల రుద్రాక్ష ఇలా ఉంటాయి. వాటిని ధరించడం వల్ల, ఒక్కొక్క రుద్రాక్ష ధరించడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంటుందని దానిని జాగ్రత్తగా ఆ రుద్రాక్ష గురించి బాగా తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగి తెలుసుకొని ఆ నియమాలు ఏమిటో కూడా తెలుసుకొని వేసుకోవాలని చెప్తారు. కాబట్టి రుద్రాక్షమాల గురించి నేను ఇక్కడ మాట్లాడడం లేదు. అంటే మహిళలకు సంబంధించి రుద్రాక్షమాల ధరించకపోవడమే మంచిది. పురుషులు మరలా ధరించవచ్చు. ఎవరైనా కూడా కాసేపు ఇంట్లో శివారాధన చేసుకునేంతసేపు మెడలో ఒక రుద్రాక్షమాల వేసుకొని పవిత్రంగా శివారాధన చేసుకోవచ్చు. దానికి అభ్యంతరం ఏమీ లేదు. ఫలానా వాళ్ళే వేసుకోవాలి, ఫలానా వాళ్ళు వేసుకోకూడదు అనేది లేదు. కాదు మరీ పెద్ద పెద్ద పూసలు ఏదో మన స్వామీజీలు వాళ్ళు వేసుకునేంత పెద్దవి కాకుండా సన్న పూసలున్న రుద్రాక్షమాల కూడా తీసుకొని దాన్ని పవిత్రంగా పూజా మందిరంలో ఉంచుకొని ఇంట్లో శివ పూజ చేసే కాసేపు మెడలో మగవారు రుద్రాక్షమాల వేసుకొని శివ పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత పూజ అయిపోయినాక చక్కగా మాల తీసి అక్కడ పెట్టవచ్చు. ఎందుకంటే ఎప్పుడు వేసుకోవడానికి మరి తీసుకునే ఆహారము అదంతా కూడా శాకాహారము, సాత్వికమైన ఆహారం కాకపోతే ఇవి ధరించి అవి భుజించడం వల్ల మరి లోపభూయిష్టము కదా. అందుకని కాస్త జాగ్రత్తలు పాటించండి. పూజ వేళకు వేసుకోండి. పూజ అయ్యేంత వరకు చక్కగా పవిత్రంగా రుద్రాక్షమాల ధారణ చేయవచ్చు. పూజ అయిపోయిన తర్వాత మరలా అక్కడ ఉంచేసి యథాప్రకారం ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఈ తులసిమాల ఏదైతే ఉందో అది మహిళలు పురుషులు ఎవరైనా కూడా ధరించవచ్చు. ఏదో బాగా పొడుగ్గా ఉండే మాలలు, పెద్ద పెద్ద పూసలున్న మాలలు కాకుండా సన్నటి మాలలు, చిన్న పూసలుండే మాలలు వేసుకోవచ్చు. పవిత్రత కోసం తులసిమాల వాడతారు. అయితే కాస్త మహిళలు నెలసరి సమయంలో అలా ఉన్నప్పుడు తులసిమాల తీసి పక్కన పెట్టేస్తేనే మంచిది. నెలసరి వచ్చిన తర్వాత ఆ విషయం తెలుస్తుంది కదండి, అప్పుడు తులసిమాల తీసేయవచ్చు. నెలసరి పూర్తయి శుద్ధి అయిన తర్వాత తులసిమాల ఒకసారి అలా నీళ్ళలో తడిపేసేసి మరలా చక్కగా మెడలో వేసుకోవచ్చు. సహజంగా తెలుగు రాష్ట్రాల్లో వెంకటేశ్వర స్వామి వారి పట్ల భక్తి ఉన్నవాళ్ళు, లేదంటే ఏదైనా రామకోటి రాసేవాళ్ళు, రామనామం స్మరించేవాళ్ళు, లేదా కృష్ణ పరమాత్మ పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు తులసిమాల ధరిస్తారు. ఇప్పుడు దీనికి కంప్లీట్ గా ఒక దీక్ష నియమావళి తీసుకోవాలి అంటే దానికి కుటుంబం అంగీకారం కూడా కావాలి కదా. వ్యక్తిగతంగా తీసుకునే నిర్ణయం కాదు. అవతల వాళ్ళు ఎంతవరకు సహకరిస్తారో తెలియదు. వీళ్ళకి పాపం ఇష్టము అపేక్ష ఉంటుంది వేసుకోవాలి అని. అలాంటి వాళ్ళు భయపడాల్సిన అవసరం ఏమి లేదు. మీకు శ్రద్ధ ఉంటే స్త్రీ పురుషులు ఎవరైనా కూడా తులసిమాల ధరించవచ్చు. రుద్రాక్షమాల కూడా మగవారు పూజ సమయంలో ధరించవచ్చు. లేదు ఎప్పుడు శాకాహారము తీసుకొని శివదీక్ష తీసుకుని ఉన్న వాళ్ళు నిరంతరము కూడా మెడలో సన్నటి పూసలు ఉన్న రుద్రాక్షమాలను ధరించవచ్చు. అలాగే నేను ఇంతకు ముందు రెండు మూడు వీడియోస్లో చెప్పినా కూడా నన్ను మరలా చాలా మంది గాజుల గురించి అడుగుతున్నారు. నాకు రెండు ఈమెయిల్స్ కూడా వచ్చాయి. నెలసరి సమయంలో చేతులకున్న గాజులు తీసి పగలగొట్టి పూడ్చిపెట్టాలంట. ప్రతి నెల ఇలా చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా. పూడ్చిపెట్టడానికి కూడా ఏదో అపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళకి, సిటీస్ లో ఉండే వాళ్ళకి అవకాశం ఉండట్లేదు. ఇలా ఉంటున్నాయండి మెయిల్స్. దాని గురించి భయపడాల్సిన పని లేదండి. ఇంతకు ముందు ఈమెయిల్లో కూడా ఇంతకు ముందు ఒకసారి కూడా ఒకటి రెండు సార్లు నేను చెప్పాను వీడియోలో. అసలు ఈ గాజుల విషయం కూడా ఏమిటంటే, ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నవారు పంచలోహాలతో ఏ లోహంతో చేసిన గాజులైనా వేసుకోవచ్చు, కానీ మట్టి, ప్లాస్టిక్, మెటలు వాటితో చేసిన గాజులు వేసుకోకూడదు. అంటే ఆ రాగి, ఇత్తడి, వెండి, బంగారం, కంచు వీటితో చేసిన గాజులు వేసుకోవచ్చు. లోహాలు ఎప్పుడు కూడా పవిత్రం. అందరికీ బంగారం ఉండదు. బంగారం లేకపోతే ఆ ఏదో ఒకటి, ఇప్పుడు ఇత్తడి లేదా రాగితో చేసే పైన గోల్డ్ పాలిష్ వేస్తున్నారు కదా, మనం కొనుక్కొని వేసుకుంటున్నాం కదా, అలాంటివన్నా వేసుకోవచ్చు. వెండి గాజులైనా వేసుకోవచ్చు. అంటే ఈ పంచలోహాలు ఏ లోహంతో చేసుకున్న గాజులు కూడా ఏంటంటే అపవిత్రత ఉండదు. అంటే ఈ గాజులు వేసుకున్నప్పుడు ఒకవేళ నెలసరి వచ్చిందనుకోండి, వచ్చినా కూడా ఇవి లోహాలు, శుద్ధమైన లోహాలు కాబట్టి వీటికి అపవిత్రత ఉండదు. ఇంకొక విషయము, నిత్యము తిరువారాధన కైంకర్యం చేయాలి కదా, స్వామికి అన్నప్రసాదము వండి నివేదన చేయాలి కదా. కాబట్టి ఏ విధంగా కూడా దోషం తగలకుండా ఉండటం కోసము ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయం పాటించే మహిళలు మట్టి గాజులు వేసుకోరు. ఏదో ఒక చక్క మంచి లోహాలు ఏదో ఒక లోహంతో చేసిన గాజులు వేసుకుంటారు. ఎక్కువగా బంగారం వేసుకుంటారు. బంగారం లేకపోతే గోల్డ్ పాలిష్ వేసుకుంటారు. గోల్డ్ పాలిష్కి బేస్ మెటల్ ఏమిటి? రాగి లేదా ఇత్తడి. అవి కూడా పవిత్రమైనవే కాబట్టి వాడుకోవచ్చు. అలా కాకుండా మిగిలిన వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో సాంప్రదాయాలను బట్టి మట్టి గాజులు వేసుకుంటారు. ఈ రోజుల్లో కాస్త ఎక్కువగా చేతుల నిండా గాజులు వేసుకోవడం తగ్గించేస్తారు. ఏదైనా ఫంక్షన్స్ పండుగలు ఉంటే తప్ప ప్రతి నిత్యము ఎక్కువ గాజులు ఏమీ వేసుకోవడం లేదు. వేసుకోకపోయినా సరే మట్టి గాజులు కనీసం మూడు నాలుగు గాజులైనా సరే చేతికి వేసుకునే మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. అది ఒక సత్సాంప్రదాయము. కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు చేతులకి మట్టి గాజులు వేసుకోకపోతే చాలా తప్పుగా కూడా పరిగణిస్తారు. ఆ ప్రాంతం సాంప్రదాయం ప్రకారం ఖచ్చితంగా వేసుకొని తీరాల్సిందే. మామూలుగా ఇంట్లో ఏదైనా ఫోటోలు అవి పెట్టుకొని నిత్య పూజ చేసుకునే వాళ్ళకి పెద్ద అభ్యంతరం ఏమీ ఉండదండి. ఎటొచ్చి ఏంటంటే ఇంట్లో విగ్రహాలు, దేవతా విగ్రహాలు, ఈ పంచాయతనాలు ఇవి ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోవాలి కదా. మనం చేతులకి మట్టి గాజులు అవి వేసుకున్నప్పుడు ఆ పీరియడ్స్ వచ్చేస్తే ఏమవుతాయి, కొంచెం ఈ మట్టి గాజులు అశుద్ధి అవుతాయి, అపవిత్రం అవుతాయి. మరలా అవే గాజులు చేతికి ఉంచుకొని ఈ పంచాయతనానికి పూజలు, ఇంట్లో ఉండే విగ్రహాలకి పూజలు అవన్నీ చేయడం కొంచెం కష్టం కదా. అలాంటి సందర్భాలు ఉన్నప్పుడు కొంచెం ప్లాన్ చేసుకుంటే పీరియడ్స్ రావడానికి ముందే ఆల్మోస్ట్ గాజులు అవి తీసేసి ఒకటి రెండు ఉంచుకొని, లేదా ఏదైనా గోల్డ్ రోల్డ్ గోల్డ్ గాజులు వేసుకోవచ్చు. లేదు చక్కగా బాగా గాజులు వేసుకుని ఉండగానే అనుకోకుండా నెలసరైంది, చూస్తూ చూస్తూ అంత మంచి గాజులు పారేసుకోగలుగుతారా? వాటి నీళ్ళల్లో శుద్ధి చేసుకోండి. ఏదంటే చేతులకు వేసుకున్నా కూడా స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో ఎలాగో శుద్ధి అయిపోతుంది. ఇది ఎవరికి ఏదో ఫోటోలు పెట్టుకొని సింపుల్ గా పూజ చేసుకునే వాళ్ళకి, లేదా అంగుష్ట మాత్రం చిన్న చిన్న విగ్రహాలు ఇంట్లో ఉండే వాళ్ళకి. విగ్రహాలు ఏమో పెద్ద పెద్ద విగ్రహాలు పూజా మందిరం నిండా పేర్చి పెట్టి మేము నియమాలు పాటించము, ఏమవుతుంది మా ఇష్టం వచ్చినట్టు ఉంటాము అంటే మరి అది కుదురుతుందా? అప్పుడు మీరు నన్ను నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఏదో ఫోటోలు పెట్టి ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళకి గాజుల విషయంలో అభ్యంతరం ఏమీ లేదు. చిన్న చిన్న అంగుష్ట మాత్రం విగ్రహాలు ఇంట్లో పెట్టుకొని ఏదో పూజ చేసుకుంటారు కదండి, అలాంటి వాళ్ళకి కూడా ఇబ్బంది ఏమీ లేదు. పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కొనుక్కొని చేసేసి ఇంటి నిండా పెట్టేసేసి ప్రాణ ప్రతిష్టలు చేసి పూజ చేసేటప్పుడు మాత్రము ఖచ్చితంగా నియమాలు పాటించాలి. అది కూడా వైష్ణవ సాంప్రదాయంలో ఈ నియమం ఎక్కువగా ఉంటుంది, మిగతా వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఆచారాల ప్రకారం. కాబట్టి దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏదో మామూలుగా పూజలు చేసుకునే వాళ్ళకి ఏ దోషము లేదు. ఏదో ఫోటోలు పెట్టి చేసుకోవడం, చిన్న చిన్న విగ్రహాలు పెట్టి చేసుకునే వాళ్ళకి దోషమేమి లేదు. వాళ్ళు ఈ గాజులు మార్చి ఇంత అభ్యంతరం కూడా అవసరం లేదు. ఇంట్లో విగ్రహాలు పెట్టి మంత్రదీక్ష తీసుకొని మంత్రము అనుష్ఠానము ఇవి చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అందులో ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయం వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేతులకి మట్టి గాజులు, మెటల్ గాజులు వేసుకోవడానికే లేదు. వాళ్ళు ఎప్పుడూ కూడా చక్కగా లోహంతో చేసిన గాజులే వేసుకోవాలి. ఎందుకంటే ఈ సాంప్రదాయంలో మట్టి గాజులు మడికి పనికిరావు అని చెప్తారు. కాబట్టి ఒక సాంప్రదాయంలో ఉండే నియమాలు అందరికీ పెట్టేసి మీరందరూ ఇలాగే ఉండాలి అంటే అది కూడా తప్పే కదా. కాబట్టి చక్కగా ఏదో మామూలుగా నిత్య పూజ చేసుకునే వాళ్ళు ఈ గాజులు మార్చడాలు అవేం పెట్టుకోకుండా చక్కగా నిత్య పూజ చేసుకోవచ్చు. లేదు మేము కాస్త ఆచారాలు అవన్నీ పాటించేసుకుంటాం అనుకున్న వాళ్ళు నెలసరి డేట్ వస్తుందనగా కాస్త ఈ గాజులు తీసేసి తర్వాత మళ్ళీ ధరించవచ్చు, లేదంటే శుద్ధి చేసుకొని ధరించవచ్చు. ఎక్కువ విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చిపెట్టినప్పుడు మన నియమాలు కూడా పాటించాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.